July పదిహేను రెండు వేల ఇరవై నాలుగు పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఇరవై రెండవ శిఖరము. ఈ వచనము వినుటకు ఇంత ఇంపుగా ఉండదు. కారణము, శ్రమల గుండా పోవుటకు ఎవరునూ ఇష్టపడరు. నిన్ను పుటమి వేసి తిని అని ప్రభువు అనుచున్నాడు. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనమును పరిశుద్ధులముగా ఉండవలెను అనున్నదియే ఆయన కోరిక. ఆయన పరిశుద్ధులతో మనము పాలిభాగస్థులముగా కావలెను అనున్నదియే ఆయన ఉన్నతమైన గురి. అందువలననే పవిత్రపరచు అనేక విధములైన అగ్ని పరీక్షల గుండా మనము వెళ్ళవలసి ఉన్నది. బంగారము శుభ్రపరచుటకు రెండు రకములైన అగ్నిని ఉపయోగింతురు. దాని క్రింద పైన కూడా అగ్ని నుంచి శుభ్రపరచుదురు. అదే రీతిగా సిల్కు, ముత్యములు, రత్నములు తయారు చేయనప్పుడు కూడా అవి మిక్కిలి ఒత్తిడి శ్రమకు లోనొకటి ద్వారానే అట్లు తయారగుచున్నవి. దేవుడు మనలను ఏర్పరచుకొనినప్పుడు ఉన్నత స్థాయికి మనము చేరవలెనని కోరుచున్నాడు. మనము ఎటువంటి మైల, మచ్చ, డాగు లేకుండా పరిశుద్ధులముగా ఉండవలెనని కోరుచున్నాడు. మనము దేవదూతల కంటే ఎంతో అధిక మహిమను కలిగి ఉండవలెనని ఆయన కోరుచున్న కారణమున మనలను ఇబ్బంది కొలిమి గుండా తీసుకొని వెళ్ళుచున్నాడు. మనము పిలువబడిన అత్యున్నత పిలుపుకై మనలను దేవుడు సిద్ధపరచు విధము ఇట్టిదే. మనలను పవిత్రపరచుటకై దేవుడు ఆయా సమయములను ఆయా మార్గములను ఉపయోగించును. అయితే దేవుని మార్గము ద్వారా మాత్రమే మనమందరము పవిత్రపరచబడవలసి ఉన్నది. ఆ రీతిగా మాత్రమే మనము పరిశుద్ధత యందు దేవుడు కోరు స్థాయికి చేరగలము. శ్రమల ద్వారానే పౌలు బలమైన పాత్రగా మారాను. ఈ దైవజనిని వాడుకొనిన విధముగా మరెవరైనాను దేవుడు వాడుకున్నాడని నేను అనుకొనను. ఆ అగ్ని వంటి శ్రమల ద్వారా దేవుడు ఆయనను పరిశుద్ధపరిచి లోతైన సత్యములు అనేకములను నేర్పించి పౌలునందు ప్రభువు లోతైన కార్యము జరిగించెను. మొదట ప్రభువు ఆయనను ఒక ఎడారిలోనికి తీసుకొని వెళ్ళి పిమ్మట పవిత్రపరిచే అగ్ని ద్వారా తీసుకొని వెళ్ళుట వలన అతనిలోనికి పరలోక సంబంధమైన దర్శనములు, మర్మములు కుమ్మరించెను. అత్యున్నతమైన పిలుపుకు వారసుడవు అవ్వాలంటే ఇదే మార్గం. ఆయన కోరిక, ప్రణాళిక నీవు శుద్ధ సువర్ణంగా మారాలని. ఆమేన్. Praise the Lord.